ఇక ఎస్ఎన్వరం రాష్ట్ర రోడ్లు మరియు భవనాల శాఖ మంత్రివర్యులు స్వగ్రామంలో శ్రీ nukallamma తల్లి అమ్మవారి ఆలయ మరియు విగ్రహ పునఃప్రతిష్ఠ మహోత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. దాదాపు వంద సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ దివ్య ఆలయం తొలుత పూరిపాకలో అమ్మవారి దర్శనమిచ్చారు. రాను రాను ఆలయం ఇప్పుడు ఆలయ పునర్నిర్మాణ పనులు జరుగుతున్న నేపథ్యంలో ఇటు మంత్రి దాడిశెట్టి రాజా దంపతులు ఈ ప్రతిష్టాపన ఉత్సవాల్లో పాల్గొన్నారు. వేలాదిగా భక్తజనులు తరలివచ్చారు. వెళ్దాం ప్రాంతానికి, ఎలా జరుగుతుందో చూద్దాం.
వంద సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన గ్రామదేవత ఆలయం అది. తొలుత పూరిపాకలో దర్శనమిచ్చేదని గ్రామస్తులు తెలియజేశారు. రాను రాను ఆలయం ఇప్పుడు విశేషభరితమైన దివ్య క్షేత్రంలో అమ్మవారు నిలువెత్తు రూపం దర్శనమిస్తుంది. రాష్ట్ర రోడ్లు మరియు భవనాల శాఖ మంత్రివర్యులు దాడిశెట్టి రాజా లక్ష్మీ చైతన్య దంపతులు ఈ ఆలయాన్ని ప్రారంభించారు. మంత్రి దాడిశెట్టి రాజా స్వగ్రామమైన ఎస్ఎన్వరం గ్రామ ఆరాధ్య దేవత శ్రీ nukallamma తల్లి ఉత్సవాలంటే రాష్ట్రంలో ఎక్కడా జరగలేని విధంగా ప్రతి ఏటా అమ్మవారి ఉత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తుంటారు. దీనిలో భాగంగా గత కొన్ని రోజులుగా అమ్మవారి ఆలయ మరియు విగ్రహ పునఃప్రతిష్ఠ మహోత్సవాలు అత్యంత కన్నుల పండుగగా జరుగుతున్నాయి. దీనిలో భాగంగా శుభముహూర్తానికి అమ్మవారి విగ్రహ పునఃప్రతిష్ఠ మహోత్సవాలు వేద పండితులు అర్చకుల సమక్షంలో అత్యంత ఘనంగా జరిగింది. మంత్రి రాజాతో పాటు రాజా సతీమణి ఇరువురు కూడా ఈ అమ్మవారి పూజా కార్యక్రమంలో పాల్గొని ఆలయాన్ని ప్రారంభించారు. దీంతో ఆ ప్రాంతమంతా కూడా ఆధ్యాత్మిక సందడి నెలకొందని చెప్పుకోవచ్చు. ఎస్ఎన్వరం గ్రామం నుంచే కాక సుదూర గ్రామాలు కాకినాడ, తూర్పుగోదావరి, ఉమ్మడి విశాఖ జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు ఎస్ఎన్వరం ప్రాంతానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా జరిగిన పూజా కార్యక్రమాలు ఇప్పటికే వారం రోజులుగా విశేష కార్యక్రమాలు జరుగుతున్నాయి. సుముహూర్తానికి అమ్మవారి విగ్రహాన్ని అదేవిధంగా ఆలయాన్ని సైతం ఇటు మంత్రి దాడిశెట్టి రాజా లక్ష్మీ చైతన్య దంపతులు ప్రారంభించారు. దీంతో ఇకపై దివ్య క్షేత్రంలో nukallamma తల్లి అమ్మవారు దర్శనం ఉన్నారు. ఇంత చక్కని కార్యక్రమంలో పాల్గొనే అవకాశం అమ్మవారు ఇచ్చినందుకు అమ్మవారికి జీవితాంతం రుణపడి ఉంటానని మంత్రి దాడిశెట్టి రాజా పేర్కొన్నారు. ఏదేమైనా ప్రాంతమంతా కూడా ఇప్పటికే చరిత్ర కలిగిన దివ్యక్షేత్రం మరింత దివ్య శక్తితో దివ్య ఆలయంలో ఇకపై నూకాలమ్మవారు దివ్య దర్శనం ఇవ్వనున్నారు. భక్తులు పెద్ద ఎత్తున అమ్మవారిని దర్శించుకున్నారు. రానున్న అమ్మవారి ఉత్సవాలు సైతం అత్యంత ఘనంగా నిర్వహించుకునేందుకు పాత వర్తక సంచల సంఘం ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేయనుంది. ఈ నేపథ్యంలో ప్రాంతమంతా కూడా దేదీప్యమానంగా ఆధ్యాత్మికంగా ఆకట్టుకుంటుంది.